ప్రతి మనిషికి పట్టెడన్నం పెట్టిన నాడే దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, రైతులు దేశానికి వెన్నెముక లాంటి వారని, అలాంటి రైతులను నట్టేట ముంచింది వైసీపీ ప్రభుత్వమని ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి అన్నారు. శనివారం కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డిని అధికారులు, గ్రామ టీడీపీ నాయకులు, రైతులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం అధికారులు, రైతులు గ్రామస్తులతో కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మాట్లాడారు.
గౌరవరం నేను దత్తత తీసుకున్న గ్రామం, అందుకనే గౌరవరం ఏ ప్రోగ్రాం పెట్టినా గౌరవరం రుద్రకోటలో పెట్టేది ఆనవాయితీగా పెట్టుకున్నా.
అన్నా అన్నా ఉంచు ఉంచు, చాలు చాలు.
అందులో భాగంగా ఈరోజు కూడా ఈ ధాన్య కొనుగోలు నిమిత్తం ఈ రోజున మీ ఊరికి రావాలి, రైతులతో సమస్యలు చర్చించాలి, వాటికి పరిష్కార మార్గాలు ఎత్తుక్కోవాలి, ప్రజలందరికీ కూడా ముఖ్యంగా రైతులందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూడాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనే దానికి ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వ యంత్రాంగం ఒక ఊరిని బట్టు ఒక రైతును బట్టు కాకుండా ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే పాలసీని అధికారులకి తెలియజేయడం జరుగుతుంది. లోకల్గా ఉన్నటువంటి మన మన సమస్యలు మనకున్న ప్రభుత్వం తీసుకునే నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటిదే తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి దీంట్లో కొన్ని అక్కడక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మనం మనకు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా గతంలో జరిగినటువంటి పొరపాట్లన్నీ కూడా రైస్ మిల్లర్ల హీరోలు, రైస్ మిల్లర్ల మీద రైతుల యొక్క భవిష్యత్తు, రైసులు రైస్ మిల్లర్ల యొక్క దయాదాక్షిణ్యాల మీదనే రైతుల యొక్క భవిష్యత్తు ఉన్నది. కాబట్టి కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థంతో రైతుల్ని ఇబ్బందులు పెట్టినటువంటి వైనం ఉంది. కాబట్టి నలభై కేజీల బస్తాకి ఎనిమిది కేజీల నుంచి పద్దెనిమిది పన్నెండు కేజీల వరకు కూడా తరుగు తీసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి అన్లోడ్ చేసుకోవడంలో అలసత్వం వహించినందువల్ల ఒడ్లన్నీ కూడా వేడెక్కిపోయి కలర్ మారి రకరకాల ఇబ్బందులు ఫేస్ చేసి రైతులు వ్యవసాయం చేయటం ఎందుకు అనేటువంటి పరిస్థితి వచ్చిన కారణాన రెండో కారికి పంటకు నీళ్లు ఇస్తామన్నా కూడా రైతులు ముందుకు రానటువంటి దుస్థితిని మనం గత గవర్నమెంట్లో చూసాం. వాటన్నిటిని ప్రక్షాళన చేసే దిశలోనే ఈ రోజున మళ్ళా ఈ ఒడ్లు పట్టే కేంద్రాలన్నీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఒక సిస్టంలో తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వం సీఎంఆర్ కింద ఒడ్లు తీసుకుంటే ఆరు నెలలు ఎనిమిది నెలలు కూడా డబ్బులు ఇవ్వనటువంటి దుస్థితి నుంచి రైతులందరికీ కూడా మన ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు గత గవర్నమెంట్లో దాని ధాన్యం కొనుగోలు తాలూకు అరియర్స్ ఉంటే అవన్నీ కూడా రైతులకు ఇటీవల కాలంలో అకౌంట్లో వేయటం జరిగింది. గతంలో రైస్ మిల్లర్లు తోలించుకొని వాళ్ళు అప్లోడ్ చేయని కారణాన అవన్నీ.